ముప్పయో తారీఖు ఉదయాన్నే మేము మా రూముల నుంచి బయలుదేరి nabadwip ఫెర్రీ ఘాట్ దగ్గరికి చేరుకున్నాము. మేము ఫెర్రీ ఘాట్ దగ్గరికి వచ్చేసరికి balla kattu రెడీగా ఉంది. దీని టికెట్ కేవలం ఐదు రూపాయలు మాత్రమే. ఈ balla kattu ఎక్కేసి Mayapur లో దిగి Mayapur లో చుట్టుపక్కల దేవాలయాలన్నీ చూడాలి అని మేము ఉదయాన్నే బయలుదేరాము. సెవెన్ థర్టీ కల్లా మేము ఈ balla kattu ఎక్కేసాము. కానీ ఉదయాన్నే అయ్యేసరికి చాలా ఖాళీగా ఉంది balla kattu అంతా. నిన్న నేను చూసినప్పుడు balla kattu నిండా జనాలు, మూటలు, పార్సల్స్, మళ్ళా సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు ఇవన్నీ ఉన్నాయి. చాలా లగేజ్ ఉంది నిన్న చూసినప్పుడు. ఇప్పుడు మేము ఉదయాన్నే ఏడున్నరకు వచ్చేసరికి చాలా ఖాళీగా అనిపించింది. మేము మిగతా కొంతమంది మాత్రమే ఉన్నారు ఇందులో ప్యాసింజర్స్ లాగా. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా పెద్దగా ఉంది balla kattu మాత్రం. ఇప్పటి వరకు మేము ఈ balla kattu ఎక్కలేదు, ఇంత పెద్దది. మామూలు బోటే ఎక్కాము నిన్న mayapur వెళ్ళినప్పుడు. ఈరోజు మాత్రం ఈ balla kattu ఎక్కాము. మాతో పాటు స్వామీజీ వచ్చారు. Mayapur లో ఏమేమి ముఖ్యమైన టెంపుల్స్ చూడ ఏమేమి చూడాలి అన్నది స్వామీజీ తీసుకెళ్ళి మాకు చూపెట్టి తీసుకొని వచ్చారు. ఇవన్నీ చూసేసుకొని సాయంత్రం బయలుదేరి రాత్రి సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో మరలా మేము nabadwip వచ్చి రూములకి తిరిగి వచ్చాము. ఇదంతా చూడటానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు టైం పట్టింది మొత్తం. రాత్రిపూట కూడా ఈ బ బల్లకట్లు ఉంటాయి, బోట్లు ఉంటాయి. అవన్నీ చూసేసుకొని మేము వచ్చేసరికి దాదాపు ఎయిట్ ఎయిట్ అయ్యింది మేము మా రూముల దగ్గరికి వచ్చేసరికి. కానీ ఈ boat అండ్ balla kattu జర్నీ మాత్రం చాలా బాగుంది. ఈరోజు ఇంకొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కూడా జరిగింది. కేవలం ఇంకొక balla kattu ఎక్కాము. అదైతే ఆఖరిగా టోటోలు కూడా ఎక్కించుకుంటున్నారు. బైక్ మీద నుంచి అలానే వచ్చేస్తున్నారు జనాలు దిగకుండా. అది బాగుంది.